అందరికీ నమస్తే. నా పేరు కార్తికేయ పోలవరపు, భీమ్ భారత్ సైనిక్ అధ్యక్షుడిని. ఈరోజు కావలి నియోజకవర్గం దగదర్తి మండలం కొత్త హరిజనవాడ సమస్య గురించి మాట్లాడాలని ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. గత నెల ఆగస్టు నెల పంతొమ్మిదో తారీఖున దగదర్తి కొత్త హరిజనవాడకి పడమర దిక్కున ఉన్నటువంటి భీమాస్ రెస్టారెంట్ డాబా అక్కడున్న అక్కడ కొంతమంది వ్యక్తులు మద్యం తాగి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లల్ని కానీ దారిని వచ్చేపోయే మహిళలను కానీ వాళ్ళకి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే ఆ మహిళలు వాళ్ళ మాటలను వినలేక కులదూషణ చేస్తూ వాళ్ళని శీలాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటే అవి వచ్చి వాళ్ళ భర్తలకు చెప్పుకుంటే భర్తలు అందరూ వెళ్ళి ఆ డాబాలో ఇలా జరగడం ఈ విధంగా చేయడం కరెక్టేనా అని చెప్పి అడగడానికి వెళితే అప్పుడు వాళ్ళందరూ కలిసి ఈ గ్రామస్తుల మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. ఈ అక్రమ కేసుల గురించి మేము ఎందుకు దగదర్తి మండలం లా అండ్ ఆర్డర్ ఎస్ఐ గారు జంపాని కుమార్ గౌడ్ గారిని కలిసి మేము మాట్లాడాము. ఈ వీళ్ళు దళితులు, వీళ్ళని కుల వివక్ష చేస్తూ కులదూషణ చేస్తూ కించపరుస్తూ మహిళల్ని పిల్లల్ని అందరినీ దూషిస్తూ ఉంటే వీళ్ళు ఆ కంప్లైంట్ తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఇస్తే ఆ కంప్లైంట్ తీసి పక్కన పెట్టి డాబా వాళ్ళు మా మీద దొమ్మీకి వచ్చారని వీళ్ళు అడగడానికి వెళితే వీళ్ళని దొమ్మీకి వచ్చారని వాళ్ళు కేసులు పెడితే ఆ కేసులను అక్రమంగా కేసులు కట్టి కోర్టుకు పెట్టడం జరిగింది. ఈ విషయం పైన మేము రెండుసార్లు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం జరిగింది. ఆ రెండుసార్లు కూడా వాళ్ళు కావలి రూరల్ డిఎస్పీ గారి దగ్గరికి మమ్మల్ని పంపించడం, కావలి రూరల్ డిఎస్పీ గారు మూడు సార్లు మమ్మల్ని పిలిచి ఇక్కడ డాబా తీసేస్తారు వాళ్ళు, కొంత టైం ఇవ్వండి అని పరిష్కారం చేసినట్టుగా మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. మేము ఏదైతే అట్రాసిటీ కేసు
కంప్లైంట్ని పక్కన పెట్టి ముందు ఇచ్చిన కంప్లైంట్ మే మేము మేము ముందు ఇచ్చాం, మా కంప్లైంట్ పక్కన పెట్టి తర్వాత ఇచ్చిన కంప్లైంట్ని ఉదయం వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని ముందు పెట్టి దాన్ని ఎఫ్ఐఆర్ చేసి మమ్మల్ని కోర్టు కోర్టు పెట్టాలని చూస్తూ ఉంటారు. అదేమంటే మాట్లాడుకుందాం రాండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి పిలిపించి మీకు నోటీసులు తీసుకుని వెళ్ళిపోండి, మీకు మీద కేసు పెట్టున్నాము, మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. అదేమన్నా ఏం సార్ ఇది ఈ అన్యాయం ఏం సార్ అని అడగటానికి పోతే మీరేందిరా పెద్ద ఇది చేస్తున్నారు, మీరేమన్నా రౌడీజం చేస్తున్నారు ఏంది, నేను రౌడీ షీట్ ఓపెన్ చేసి మిమ్మల్ని బొక్కలేదు ఎంగుతాను అని చెప్పి కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ కడియాల సురేష్, బొడ్డే వినయ్ వీళ్ళిద్దరే సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ కడియాల సురేష్ అనే ఒక అతను ఇంతకుముందు కూడా, అతని పేరు ఏంది ఎర్ల, ఇంతకుముందు కూడా వడ్డేవాళ్ళు ఎర్ల ఏడుకొండలు అనే అతన్ని పక్క నుంచి రౌడీలను పిలిపించి కొట్టించే అతి దారుణంగా కొట్టించి కొట్టించాడు. కానీ వాళ్ళు ఎవరు చెప్పుకోలేని పరిస్థితిలో గమ్ముగా అయిపోయారు. అదేవిధంగా మమ్మల్ని కూడా చేస్తారని మా భయం భయపడి మా పిల్లకాయలను భయపడి మేము ప్రెస్ క్లబ్కి వచ్చాం. అదేవిధంగా మా పిల్లకాయల మీద కేసులు పెడితే వాళ్ళు చదువుకున్న వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఏదైనా ఉద్యోగం రావడానికి కానీ ఇంకేదన్నా భవిష్యత్తులో బాగుపడటానికి కానీ అవి అవి మాకు తీరలేని దెబ్బతీస్తాయి.
మేమేం చేసాం సార్? మేమేం అన్యాయం చేస్తున్నాం? వాళ్ళని ఏమన్నా పల్లెత్తి మాట అంటున్నావా? వాళ్ళని ఏమన్నా ప్రశ్నిస్తున్నావా? వాళ్ళు డాబా పెట్టుకున్నారు, నడుపుకునే వాళ్ళు డాబా నడుపుకోండి, మాకేం అభ్యంతరం లే. కాదు, మా జోలికి ఎందుకు రావాలి? మా ఆడవాళ్ళని ఎందుకు విమర్శించాలి? మీరు ఎక్కడి నుంచో వచ్చి మా ఇళ్ళ దగ్గర డాబా పెట్టి మమ్మల్ని ప్రశ్నించాల్సిన పని ఏంది? మీకు అంత అవసరం ఏంది? ఎవరు చెప్తే చేస్తున్నారు? మీరు ఉన్నారు, మీరు చదువుకున్నారు, మీ బాడీ మీరు చదువుకోండి, చేసుకోండి. మా పిల్లకాయలు చదువుకొని ఒకరో మంచి దుస్తులు వేస్తూ తిరుగుతున్నారని చెప్పేసి మీ కన్ను ఎర్ర అయిపోయి మమ్మల్ని కించపరిచేటట్టు మాట్లాడితే మాకు రోషాలు రావా, పౌరుషాలు రావా? మా అమ్మల్ని, మా అక్కల్ని, మా చెల్లెల్ని మాట్లాడితే మేము అడగడానికి పోతే మా మీద దొమ్మి కేసులు పెడుతున్నారు. ఎందుకు పెడతారు సార్? ఎవడైనా కానీ అడిగితే దొమ్మి కేసులు పెట్టరా? సారీ, ఎవరైనా పోయి అడిగితే వాళ్ళ మీద దొమ్మి కేసులు పెడతారా? అమ్మ అక్కల్ని మాట్లాడితే ఎవరో పోయి అడగరా? అడిగిన దానికి కేసులు పెడతారా? సరే, కేసులు పెట్టారు, దాన్ని న్యాయం ఏందో అన్యాయం ఏందో ఎస్ఐ గారు విచారించి మా మీద కేసులు పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. వాళ్ళు చెప్పారని చెప్పేసి ఇష్టప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే అది ఎంతవరకు న్యాయం సార్?